ఓం శాంతి. శివపరమాత్మ మహావాక్యాలు. బాబా నిజాయితీ గురించి చెప్తున్నారు. నిజాయితీ నిజాయితీ అంటే బ్రహ్మచర్యమే కాదు అంటున్నారు. నిజాయితీ అంటే వాకు, కర్మన, మాట. అంటే మనం ఏది చేస్తున్నా బాబా శ్రీమతి అనుసారంగా నడవడమే నిజాయితీ పరులు అంటున్నారు. మరి ఈ వాక్యాల గురించి బాబా ఏం చెప్తారో మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందామా? ఎంతెంత నిజాయితీగా ఉంటారో అంతంత పవిత్రంగా ఉంటారు. పవిత్రంగా అవటానికి ముఖ్య సాధనం బాబాతో సత్యంగా ఉండటం. కేవలం బ్రహ్మచర్యాన్ని ధారణ చేయటం అనేది పవిత్రత యొక్క ఉన్నత స్థితి కాదు. పవిత్రత అంటే సత్యత. ఇలా సత్యమైన మనసు కలిగిన వారే బాబా హృదయ సింహాసనంలో ఉంటారు. హృదయ సింహాసన అధికారులే రాజ్య సింహాసన అధికారులు అవుతారు. నిజాయితీ కలవారు బాబా ద్వారా లభించిన ఖజానాలను బాబా యొక్క ఆజ్ఞ లేకుండా ఏ కార్యంలోనూ ఉపయోగించరు. సమయాన్ని, వాక్కుని, కర్మని, శ్వాసని, సంకల్పాన్ని సాంగత్య దోషంలోకి వచ్చి మన్మతం లేదా పరమతంపై ఉపయోగిస్తే స్వచింతనకు బదులు పరచింతన వస్తుంది. ఇలా శ్రీమతానికి విరుద్ధంగా నడిచేవారిని నిజాయితీ పరులు అన్నారు. ఈ అన్ని ఖజానాలు శివబాబా విశ్వ కళ్యాణార్థం ఇచ్చారు. ఏ కార్యం కోసం ఇచ్చారో దానిలో ఉపయోగించకుండా మరొక కార్యంలో ఉపయోగిస్తే అది తాకట్టు పెట్టిన వస్తువుని మోసం చేసి మనదిగా భావించడం అవుతుంది. బాబా సర్వ ఖజానాలు ఇచ్చారా మనకి? అవి వేరే మార్గంలో ఉపయోగించితే ఏమవుతుంది? అది తాకట్టు పెట్టిన వస్తువును మోసం చేసి మనదిగా భావించడం అవుతుంది కదా. బాబాది ఎలాగవుతుంది? అవదు కదా. అన్నిటికంటే ఉన్నతమైన పవిత్రత యొక్క స్థితి నిజాయితీగా ఉండటం. నిజాయితీ గలవారిలో సదా సర్వుల పట్ల శుభభావన మరియు శ్రేష్ఠ కామన ఉంటుంది.
నిజాయితీ అంటే సదా సంకల్పం, మాట మరియు కర్మ ద్వారా సదా నిమిత్తంగా మరియు నిర్మాణంగా ఉండటం. నిజాయితీ అంటే ప్రతి అడుగులో సమర్థ స్థితి యొక్క అనుభవం చేసుకోవటం. సదా ప్రతి అడుగులో బాబా యొక్క తోడు మరియు సహయోగి హస్తం తమపై ఉన్నట్లు అనుభవం చేసుకోవటం. సదా ప్రతి అడుగులో బాబా యొక్క తోడు మరియు సహయోగ హస్తం తమపై ఉన్నట్లు అనుభవం చేసుకోవటం. నిజాయితీ అంటే ప్రతి అడుగులో ఎగిరేకాలను అనుభవం చేసుకోవటం. నిజాయితీ అంటే బాబా ఎవరు, ఎలాంటి వారు ఆ విధంగా పిల్లల ముందు ప్రత్యక్షమయ్యారు. అలాగే పిల్లలు కూడా ఎవరు ఎలాంటి వారో అలా బాబా ముందు స్వయాన్ని ప్రత్యక్షం చేసుకోవాలి. ఇది నిజాయితీ యొక్క లక్షణాలు అని బాబా అంటున్నారు. బాబా నుంచి సర్వ ఖజానాలు మనకు ప్రాప్తించాయా? అవన్నీ కూడా బాబా యొక్క సహయోగానికి ఉపయోగించాలి. వేరే మార్గంలో ఉపయోగిస్తే అది మీకు బాబాను మోసం చేసినట్లు అవుతుంది అని అంటున్నారు. వాళ్ళని నిజాయితీ పరులని అనరు అని అంటున్నారు బాబా. అచ్చా, ఓం శాంతి.